ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ మద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల నలభై రెండో భాగంగా చెప్పుకుంటున్నాం. ఏకాదశి స్కందము ఆరో అధ్యాయము రుద్రాక్షల మహిమల గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇంకా రుద్రాక్షలు అది దేవతలు. నారద, ఈ రుద్రాక్షల్లో కూడా చాలా భేదాలున్నాయి. ధాత్రి ఫలమంత అంటే ఉసిరిక ఉండేవి ఉత్తమోత్తములు, వీటిని భద్రాక్షలు అంటారు. రేగు పండంత ఉండేవి మధ్యమాలు, శనగ గింజల్లాగా ఉండేవి అధమాలు. రుద్రాక్షల్లో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులున్నాయి. శ్వేతవర్ణంలో ఉండేవి బ్రాహ్మణ జాతివి, వైట్గా ఉండేవంట. రక్తవర్ణంలో ఉండేవి క్షత్రియ జాతివి, పీతవర్ణంలో ఉండేవి వైశ్య జాతివి, కృష్ణవర్ణంలో ఉండేవి శూద్ర జాతివి. ఏకజాతి వాటిని ఆ ఏ జాతి వాటిని ఆ జాతి వారే ధరించాలి. ఆకారంలో సమానంగా ఉండి కంటకాలతో దృఢంగా నిగనిగలాడేవి శుభప్రదాలు. పురుగులు కొరికినవి, పగిలినవి, ముళ్ళు లేనివి, కంటకాలు లేనివి, కుదుపులు కట్టినవి, బాగా తెరుచుకున్నవి పనికిరావు. స్వయంగా రంధ్ర సహితమైన రుద్రాక్ష ఉత్తమం. మానవులు రంధ్రం చేసినది మధ్యమం. నిష్కం మీద రాస్తే బంగారు గీటు పడేది ఉత్తమోత్తమం. దీన్ని శివపూజ దురంధరులు ధరించాలి. రుద్రాక్షలను రెండు పేటలుగా గాని మూడు పేటలుగా గాని ధరించవచ్చు. కుండలాలలో, కిరీటాలలో, కర్ణాభరణాలలో, హారాలలో, కేయూరాలలో, కటకాలలో ఇలా ఏ భా ఏ ఆభరణంలోనైనా పొదిగి ధరించవచ్చు. నిద్రపోతున్నా, తింటున్నా, తాగుతున్నా రుద్రాక్షమాలను తీసివేయవలసిన అవసరం లేదు. శుచిగా ఉన్న అన్ని వేళలా ధరించవచ్చు. మూడు వందలైతే అధమని, ఐదు వందలైతే మధ్యమని, వెయ్యి రుద్రాక్షలు ధరిస్తే ఉత్తమోత్తమని కొందరు చెప్పారు. ఎన్ని ఎక్కువ ధరించగలిగితే అంత మంచిది. కనీసం ఒక్కటైనా ధరించడం అవసరం. శిరస్సున ధరించేటప్పుడు ఈశాన మంత్రం, చెవులకు తత్పురుష మంత్రం, నొసట గుండెల మీద ధరించేటప్పుడు అఘోర మంత్రం, చేతులకు అఘోర బీజ మంత్రం పఠించాలి. ఉదరాన ధరించేటప్పుడు వామదేవ మంత్రం జపించాలి. మూల మంత్రంతో సంప్రోక్షించిన రుద్రాక్షలనే ధరించాలి. ఏకముఖి రుద్రాక్షలు పరతత్వ ప్రకాశకాలు. ద్విముఖుని అర్ధనారీశ్వరం అంటారు. త్రిముఖం అగ్నిదేవుడు, సర్వపాప విదాహకం. ఇదే అగ్నిత్రయ స్వరూపం. చతుర్ముఖ రుద్రాక్షమంటే బ్రహ్మదేవుడే. దీన్ని ధరించిన వారికి ఆయురారోగ్య భోగభాగ్యాలు, జ్ఞాన సంపత్తి కలుగుతాయి. ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, జ్ఞాన సంపత్తి కలుగుతాయి. పంచముఖి రుద్రాక్ష సాక్షాత్తుగా పంచబ్రహ్మాత్మకం. దీన్ని ధరిస్తే శివప్రీతికరం.
దీన్ని ధరిస్తే శివ ప్రీతికరం. షడ్భక్త రుద్రాక్షలో కార్తికేయుడే ఉంటాడు, వినాయకుడుంటాడని మరికొందరన్నారు. సప్తముఖి రుద్రాక్షకు సప్తమాతృకులు అధిదేవతలు. ఇది సప్తాశ్వ సప్తముని రూపకం, ఆరోగ్య ఐశ్వర్యవర్ధకం, జ్ఞానప్రదం. అష్టముఖి రుద్రాక్షకు అష్టమాతృకులు అధిదేవతలు. దీన్ని ధరించిన వారిని అష్టవసువులు గంగాదేవి ఆశీర్వదిస్తారు. నవముఖి రుద్రాక్షమంటే యమధర్మరాజు. దీన్ని ధరిస్తే యమభయం ఉండదు. దశముఖ రుద్రాక్షకు దశ దిశలు అధిదేవతలు, దశ దిశ ప్రీతికరం. ఏకాదశముఖి రుద్రాక్షకు ఏకాదశ రుద్రులు అధిదేవతలు. దీనినే ఇంద్ర దైవతమని కూడా అంటారు. అత్యంత సౌఖ్యప్రదం. ద్వాదశముఖ రుద్రాక్ష సాక్షాత్తు విష్ణు స్వరూపం, మహావిష్ణు స్వరూపం. దీనికి ద్వాదశాదిత్యులు అధిదేవతలు. సర్వరోగ నివారిణి, ఆరోగ్య ప్రదాయిని. త్రయోదశముఖి రుద్రాక్షకు మన్మధుడు అధిదేవత. దీన్ని ధరిస్తే తేరని కోరికలే ఉండవు. కామదేవుడు సర్వాత్మన అనుగ్రహిస్తాడు. చతుర్దశి ముఖ రుద్రాక్ష సాక్షాత్తు రుద్రనేత్రం నుంచి ఆవిర్భవించింది. దీన్ని ధరిస్తే అధివ్యాధులు దరిచేరవు. నారద, రుద్రాక్షలు ధరించిన వారు మద్య మాంస వెల్లుల్లి పలాండు నీరుల్లి సిగ్ను మునగ శ్లేష్మాత్మక విరిగి విడర్వాహ భక్షణం చేయకుంటే చేయకుండా ఉంటే మంచిది. గ్రహణ కాలంలో విషువత్తున రేయింబవళ్ళు సమంగా ఉండే రోజు, సంక్రమణ రోజు సమయంలో, ఆయన కాలంలో, అమావాస్య దర్శ పౌర్ణిమలలో, ఇంకా ఇలాంటి పుణ్యదినాలలో పర్వాలలో రుద్రాక్షలను ధరిస్తే విశేష ఫలితం ఉంటుంది. వెంటనే పాప విమోచనం కలుగుతుంది. గ్రహణ సమయంలో రేయింపగళ్ళు సమంగా ఉండే రోజు, సంక్రమణ సమయంలోను, అమావాస్య రోజున, పౌర్ణమి రోజున, ఇట్లా ఇటువంటి రోజుల్లో ధరిస్తే చాలా ఫలితం అంట, పాప విమోచనం కలుగుతుంది. అధ్యాయం ఆరు సంపూర్ణం. రెండు వందల నలభై రెండో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.